అండి, ముందుగా అయితే పెరుగు అయితే రెడీగా పెట్టుకోండి. తర్వాత అయితే పచ్చిమిరపకాయలు, చిన్న అల్లం ముక్క పక్కన పెట్టుకొని వాటిని అయితే మనం దంచుకొని రెడీగా అయితే ఉంచుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే దంచుకొని మనం అయితే పక్కన పెట్టుకోవాలి. తర్వాత అయితే మన పోపుకి కావాల్సిన పోపుల దినుసులు అయితే రెడీగా పెట్టుకోవాలి. అవేనండి జీలకర్ర, పచ్చెనగపప్పు, ఆవాలు, ఎండుమిర్చి. అలాగే దాంతోపాటు ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర కూడా రెడీగా పెట్టుకోండి. ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసుకుని గిన్నె పెట్టుకొని దాంట్లో అయితే మనం ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత అయితే మన పోపుల దినుసులు అన్నీ వేసుకుని ఫ్రై చేసుకోండి. అదేనండి తాలింపు కోసం. ముందుగా అయితే పచ్చిశనగపప్పు, జీలకర్ర, ఆవాలు వేసుకుని బాగా వేపుకున్న తర్వాత లాస్ట్లో అయితే కరివేపాకు, ఎండుమిర్చి వేసి బాగా వేపుకుని తాలింపు అయితే పెట్టుకోవాలి. చూస్తున్నారు కదండి, మన తాలింపు అయితే రెడీ అయిపోయింది. తర్వాత అయితే మన పెరుగులో ఒక స్పూన్ ఉప్పు వేసుకుని ఇందాక దంచి పెట్టుకున్న అల్లం, పచ్చిమిర్చి మిక్చర్ని దీంట్లో అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత అయితే మొత్తం బాగా పట్టేలా కలుపుకోండి. తర్వాత అయితే దీంట్లో ఉల్లిపాయ ముక్కలు అయితే యాడ్ చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు యాడ్ చేసుకున్న తర్వాత కొత్తిమీర కూడా యాడ్ చేసుకోండి. అలాగే మన తాలింపులో పసుపు కూడా యాడ్ చేసుకుని ఒకసారి అయితే తిప్పుకోండి. తర్వాత అయితే స్టవ్ ఆఫ్ చేసుకుని మన తాలింపుని పెరుగులోకి వేసుకుని బాగా తిప్పుకోవాలి. మొత్తం అంతా బాగా పట్టేలా అయితే మిక్స్ చేసుకోండి. అలా మొత్తం ఆ పెరుగుకంతా పట్టేలాగా బాగా తిప్పుకుంటే మన majigacharu అయితే రెడీ అయిపోయింది. ఇట్లు మన Konaseema.